Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొర్రలతో, అంటే మిల్లెట్స్ ఉన్నాయి కదండి, కొర్రలతో ఇడ్లీ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూస్తున్నారు కదా, ఇడ్లీ మీద కారపొడి నెయ్యితో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనం కొర్రలతో పిల్లలకి చేసి పెట్టినప్పుడు అది చాలా ఎనర్జెటిక్గా ఉంటుందండి. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది అనుకుంటారు, కానీ కొర్రలు అనేవి చేసినప్పుడు అవి ఇడ్లీ గట్టిగా ఉంటుంది అనుకుంటారు, కానీ కాదండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఫస్ట్ మనం కొర్రలు తీసుకోవాలి. చూస్తున్నారు కదా, కొర్రలు తీసుకొని అవి నానపెట్టకూడదండి. ఫస్ట్ ఏం చేయాలంటే మనం కొలత పూర్ణ, నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. కొలత వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని రవ్వ రవ్వగా, అంటే కొంచెం రవ్వగా మిక్సీ చేసుకోవాలి, మరీ పౌడర్ చేసుకోకూడదు. అలా పౌడర్ చేసుకున్న ఒకవేళ పౌడర్ ఏమన్నా వస్తే జల్లించుకోవాలి. చూస్తున్నారు కదా, రవ్వ ఇలా రవ్వ చేసి పెట్టుకొని జల్లించుకోవాలి. అది తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి కావాలంటే ఆ పౌడర్ కూడా ఇడ్లీ పిండిలో కావాలంటే కలిపేసుకోవచ్చండి. నేనైతే కలిపేసాను, అది ఆప్షనల్, మీకు ఇష్టమైతే కలుపుకోవచ్చు, లేదంటే వదిలేసేయచ్చు. అలా రవ్వ చేసి పెట్టుకున్న కొర్రలని, అలాగే ఇడ్లీ రవ్వ కూడా ఉంది కదండి, నేను 2 కప్పులు కొర్రలు వేసుకుంటే 1 కప్పు ఇడ్లీ రవ్వ వేసుకుని నానబెట్టుకున్నాను. దానికి 2 కప్పుల మినపప్పు వేసుకొని నానబెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, 2 కప్పులు వేసుకున్నాను. కొలతలతో సహా చెప్తున్నాను. నానబెట్టుకోవాలండి. దాదాపు ఒక 4-5 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వ, కొర్రలు, ఆ రవ్వను కూడా నానబెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ గ్రైండర్కి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకుని ఏంటంటే మెదుగు రాదు. సో అందుకని మినపప్పు ఇడ్లీ కోసం గ్రైండర్ కోసం వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, పిండి ఎలా ఉందంటే చాలా ఫ్లఫీగా ఉంది. ఇప్పుడు మనం రవ్వ కడిగి పెట్టుకున్నది కొర్రలు చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్లో ఉన్నవి కొర్రలు, ఇడ్లీ రవ్వ నేను మిక్స్ చేసుకుని నానపెట్టుకున్నానండి. ఒట్టి కొర్రల కన్నా కొంచెం ఇడ్లీ రవ్వ కూడా వేసుకుంటే బాగుంటుందని నేను అంతా కలిపేసుకుని నైట్ అంతా సోక్ చేసి పెట్టుకోవాలి. మార్నింగ్ చూస్తున్నారా ఎంత బాగా పులిసిందో, బబుల్స్ బబుల్స్గా వచ్చినాయి. బాగా పులిసిందండి పిండి. పిండి బాగా పులిసినప్పుడు ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా దూదిలాగా మెత్తగా వస్తుంది. ఇంకా వేసేసుకుందాము. ఇడ్లీ పాత్ర తీసుకుని దానికి ఆయిల్ పూసుకొని ఇడ్లీ పిండి వేసేసుకొని గ్యాస్ స్టవ్ మీద ఒక 20 మినిట్స్ అయినా హీట్ చేసుకోవాలండి. మనం ఇడ్లీని చూసినప్పుడు అది మనకి ఏదైనా నైఫ్ పెట్టి చూసినప్పుడు అది టచ్ అవ్వకుండా ఉండి దానికి అంటుకోకుండా ఉంటే ఇడ్లీ బాగా మెత్తగా ఉడికినట్టు. ఇడ్లీ అంటే అందరికీ తెలిసిందే, బట్ కొర్రలతో చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. మిల్లెట్స్ ఇడ్లీ కాబట్టి పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంది, ఫ్లఫీగా కూడా ఉందండి, చాలా మెత్తగా ఉంది. ఇంకా సర్వ్ చేసేసుకోవటమే. ఇడ్లీ మీద కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, నాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, కుదిరితే కామెంట్ కూడా పెట్టండి. చూస్తున్నారు కదా, సో యమ్మీ ఇడ్లీ.